ఎలా ఉంది?
క్రేజీ ఉన్నాం, క్రేజీ.
ఎలా ఉంది మూవీ?
సినిమా బాగుంది, సూపర్ ఉంది సినిమా. వంద.
How is the movie? Movie ఎలా ఉంది? ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది?
It's fantastic, obviously. Every frame is a new one. Everybody will have to enjoy it, no doubt.
ఎలా ఉంది మూవీ బ్రో?
సూపర్ అండి, సూపర్, చాలా సూపర్.
ఎలా ఉంది సార్?
బాగుందండి.
ఎలా ఉంది?
Good, good, good.
Super movie.
Chiranjeevi గారి పర్ఫార్మెన్స్?
Vintage Chiranjeevi, vintage Chiranjeevi.
Venkatesh గారి ఎంట్రీ ఎలా అనిపించింది?
Super blockbuster.
ఎలా ఉందండి?
బ్లాక్ బస్టర్, సంక్రాంతి హిట్ అసలు నెక్స్ట్ లెవెల్. అందరు వెళ్ళాలి ఫ్యామిలీతో సహా. ఇది సంక్రాంతికి నెక్స్ట్ లెవెల్ హిట్ అవ్వబోతుంది. ఆ, రాజాసాబ్ అంత తెలియదు కానీ చిరంజీవి అయితే ఇండస్ట్రీ హిట్ కొట్టేశాడు. ఇద్దరు కాంబో సెకండ్ హాఫ్ చింపేశాడు, ఫస్ట్ హాఫ్ అయితే మ్యాడ్. ఒక్క మినిట్ కూడా మీరు సీట్లో ఉండరు మొత్తం.
అబ్బా, ఎలా ఉంది మూవీ?
సూపర్ సూపర్.
ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది, సూపర్ డూపర్.
మూవీ ఎలా ఉంది?
సినిమా బాగానే ఉంది కానీ టికెట్ రేట్లు ఎక్కువ ఉన్నాయి.
ఎలా ఉంది?
సినిమా బాగుంది.
ఎలా ఉందండి?
నైస్.
వెంకటేష్ గారి ఎంట్రీ ఎలా ఉంది? చిరంజీవి గారి performance ఎలా ఉంది?
బాగుంది. బాగుంది. ఇద్దరిది బాగుంది.
మూవీ ఎలా ఉంది?
కొంచెం బోరింగ్ ఉంది, బట్ వన్ టైం వాచ్.
ఎలా ఉంది?
బాగుంది, బాగుంది.
ఎలా ఉంది?
సూపర్.
బ్లాక్ బస్టర్.
బాగుంది మూవీ, చాలా బాగుంది, చాలా బాగుంది.
ఏం ఏం నచ్చిందమ్మా మూవీలో బాగా? ఎలా ఉందండి?
బాగుంది,
బాగుంది, బాగుంది, బాగుంది. బుర్రా పాడనుకోండి.
ఎలా ఉంది?
బాగుందండి.
Super, super.
Movie ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఇద్దరి కాంబినేషన్ ఎలా ఉంది?
Super.
Sankranti blockbuster.
Hundred percent.
Music ఎలా అనిపించింది?
చాలా బాగుంది, హండ్రెడ్ పర్సెంట్.
ఎలా ఉంది?
బాగుంది, బాగుంది.
ఎలా ఉందండి మూవీ?
బాగుందండి, బాగుందండి.
ఎలా ఉంది?
సూపర్.
Super movie.
Super.
Good, good, super.
ఎలా ఉంది?
సినిమా చాలా బాగుంది. అసలు ఎప్పుడు కూడా అనిల్ రావిపూడి గారు ఎప్పుడు పండగకు వచ్చినా చిత్త కొట్టేస్తారు, చిత్త కొట్టేశారు. ఎవ్రీథింగ్, ఎవ్రీ ఫ్రేమ్, ఎక్కడ కూడా ఒక్క సీన్లో కానీ ఒక్క క్షణంలో కానీ బోర్ కానీ ఏది అనిపించలేదు. ఖచ్చితంగా ఈ పండగ మాత్రం మన శంకర్ వరప్రసాద్ గారిదే.
బ్రో, ఎలా ఉంది?
సంక్రాంతి విన్నర్.
మూవీ ఎలా ఉంది?
Fantastic movie.
Sankranti winner, Sankranti winner.
బాగుంది, బాగుంది. సినిమా సూపర్ హిట్ అండి.
Sankranti winner megastar Chiranjeevi, only five hundred crores. Anil Ravipudi mark clear కనిపించింది, excellent, marvellous.
Venkatesh Chiranjeevi combination అదుర్స్, అదుర్స్. సారీ.
వెంకటేష్ బాగా చేశారు.
ఎలా ఉందండి?
బ్లాక్ బస్టర్.
చాలా బాగుంది movie. Comedy excellent. Chiranjeevi boss is back అంటే ఈ మూవీతో బాస్ is back అనేటట్టుంది. ఎక్సలెంట్. అసలు ఎనర్జీ లెవెల్స్ అయితే పీక్స్. సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఆడియో కంటే కూడా మూవీలో సాంగ్స్ ఇంకొన్ని చాలా బాగున్నాయి. Overall super blockbuster, Sankranti winner ఈ మూవీ.
ఎలా ఉందండి మూవీ?
సూపర్గా ఉంది.
వెంకటేష్ గారిది చిరంజీవి గారి కాంబినేషన్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఎలా అనిపించాయి పాటలు కానీ కామెడీ?
చాలా ఎక్సలెంట్గా అనిపించింది. ఎప్పుడు అంటే ఇది వరకు ఎప్పుడు తీయలేదు కదా ఇలాంటి. చాలా సంక్రాంతికి హిట్ ఫిలిం ఇదే.
ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది?
బాగుందండి, బాగుంది, చాలా బాగుంది.
ఇద్దరి కాంబినేషన్ ఎలా ఉంది?
చాలా అదిరిపోయింది.
సంక్రాంతి సంక్రాంతి బొమ్మ, సంక్రాంతి బొమ్మ, బ్లాక్ బస్టర్.
చాలా బాగుందండి.
ఎవరిది బాగా నచ్చిందమ్మా, వెంకటేష్ గారా చిరంజీవి గారా?
ఇద్దరు ఈక్వల్.
ఎలా ఉందమ్మా మూవీ?
చిరంజీవి.
ఎలా ఉంది?
సూపర్ అండి.
సూపర్ ఉందండి.
ఎవరిది బాగా నచ్చింది? చిరంజీవి గారి పర్ఫార్మెన్స్
చిరంజీవి.
ఎలా ఉంది?
బాగుందండి, చాలా బాగుంది.
ఫ్యామిలీ ఎంటర్టైనర్ అనుకోవచ్చా?
చాలా బాగుంది.
ఎలా ఉంది బ్రో మూవీ?
సూపర్ ఉంది.
ఎలా ఉందండి మూవీ? ఎలా ఉంది?
Super lit.
Sankranti blockbuster.
ఈ సంక్రాంతి బాస్ డే.
Boss is back.
Madam, ఎక్దమ్ blockbuster madam. Anil Ravipudi Bheems super hit. Sankranti నరం నరం చిరుచరం.
Sankranti super cinema.
Super duper hit blockbuster.
Family families కాదు, అందరికీ నచ్చే కమర్షియల్ ఎంటర్టైనర్. ఇందాబాద్ మెగాస్టార్, సంక్రాంతి విన్నర్ మావాడే. జై మెగాస్టార్, జై
super.
Crazy movie, Boss is back, amazing story, comedy, highlight.
ఇద్దరి కాంబినేషన్ ఎలా ఉంది?
ఎంటర్టైన్మెంట్ అండి, చాలా చాలా బాగుంది. సూపర్ సూపర్, చాలా నచ్చింది. సంక్రాంతికి మనోడే.
Super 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 super.
ఎలా ఉంది పాప movie?
Super.
Super hit. Over of the year super movie.
ఎలా?
Boss is back, boss is back.
Boss is back, box is back.
Back, boss is back.
ఎలా ఉందండి?
Super.
Super super
Super super
Super super Sankranti blockbuster. Sankranti అసలైన సంక్రాంతి.
సూపర్ సూపర్
రెండు రోజుల ముందు స్టార్ట్ అయింది సంక్రాంతి.
బ్లాక్ బస్టర్ చిరంజీవి మామూలు కాదు.
ఎలా ఉందండి మూవీ? ఎలా
చాలా బాగుంది.
బాగుంది cinema.
Ravipudi, Anil Ravipudi super hit.
ఎలా ఉందండి movie?
Super super movie.
Combination ఎలా?
Super super.
Excellent excellent.
Music ఎలా అనిపించింది?
నేను ఒక N R I. I like it.
Super super. బాగుంది, డైరెక్షన్ బాగుంది, సినిమా బాగుంది, డైరెక్షన్ కూడా బాగుంది. డైరెక్షన్ కంపోజింగ్ అంతా బాగుంది.
Out and out family entertainer. Vintage Chiranjeevi is back.
Megastar is back. Megastar is back.
Sankranti special super hit. Hit hit Sankranti hit.
చాలా బాగుందండి. Blockbuster blockbuster.
Super super.
ఎలా అనిపించింది?
Excellent, amazing.
Anil Ravipudi గారు ఈసారి కూడా ఈ సంక్రాంతికి కుదిపి కుదిమి పిండేసి ఆరేసి ఆడియన్స్ ఫ్యామిలీ ఆడియన్స్ తీసుకెళ్ళిపోయింది సార్.
బాగుంది, చాలా బాగుంది.
చాలా చాలా బాగుంది, చాలా బాగుంది. మళ్ళీ మళ్ళీ చూడొచ్చండి. ఇద్దరు యాక్టింగ్ బాగుందండి. అంతా అంతా కామెడీ అంతా బాగుంది. చాలా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఉంది, కామెడీ ఎంటర్టైన్మెంట్ ఉంది, చాలా బాగుంది. Super.
Megastar one man show, super action, super comedy. Shankar Dada M B B S చూసినట్టు ఉంది నాకైతే. సూపర్.
మెచ్యూర్డ్ రైటింగ్ అక్క. ఫ్రెండ్ గాడు పక్కన బిర్యానీ తినిపిస్తా ఉంటే వచ్చిన లిటరల్గా ఫస్ట్ హాఫ్కి you're sold out. Very good writing, very good, too good.
ఎలా ఉందండి?
సూపర్ అండి, సూపర్. కోనసీమ కోనసీమ అన్నీ నచ్చినాయి.
ఏం నచ్చాయి? మీది కోనసీమ?
ఆ, కోనసీమ, అమలాపురం, అమలాపురం అండి మాది. అన్నీ నచ్చింది, చాలా బాగుంది.
పండగ ముందుగా నచ్చినట్టు అనిపించింది.
అసలు ఆ, ఇంకా బాగా పండగ ఇది, పండగే. ఇప్పుడే సంక్రాంతి వచ్చింది. Super super super.
Madam ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
ఏం నచ్చింది మీకు మెయిన్?
అన్ని సాంగ్స్ బాగున్నాయి.
ఎలా ఉంది సార్? ఎలా ఉంది సార్ మూవీ?
కొంచెం స్టోరీ ఉంటే బాగుంటుంది.
మేడం చాలా బాగుంది మూవీ మాత్రం. ఇయర్ టూ థౌజండ్ సిక్స్ ఇయర్లో హైలైట్ మూవీ ఇది. చిరంజీవిది వెంకటేష్ మాత్రం బొమ్మ. ఎక్సలెంట్. టూ థౌజండ్ సిక్స్లో జై.
Excellent movie. First half
పెద్ద పెద్ద హీరోలు, ఇద్దరి కాంబినేషన్ ఎలా అనిపించింది?
చాలా బాగుంది. అక్కడి వరకే సినిమా ఎక్సలెంట్ అంటే ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది అక్కడ నుంచి.
ఇద్దరికి ఈక్వల్ గా స్పేస్ ఇచ్చారా?
చాలా ఈక్వల్, చాలా అంటే చాలా. ఇద్దరు ఫ్యాన్స్ సాటిస్ఫై అవుతారు, ఇద్దరు ఫ్యాన్స్ సాటిస్ఫై అవుతారు.
నెక్స్ట్ లెవెల్ అంటే
మామూలు అదర్ ఫ్యాన్స్ కూడా ఎంజాయ్ చేస్తారు.
ఎలా ఉంది మూవీ?
చాలా బాగుంది.
ఏం నచ్చాయి మీకు మూవీలో? ఏ ఎలిమెంట్స్ నచ్చాయి?
అంటే వెంకటేష్ చిరంజీవి ఇద్దరు కాంబినేషన్లో బాగుంది. మన వాళ్ళు ఎప్పుడు అలా చేయలేదు కదా, చాలా బాగా అనిపించింది. ఇద్దరు ఎంటర్టైన్మెంట్ చాలా బాగుంది. సంక్రాంతి మూవీ లాగానే చాలా చాలా బాగుందండి.
Super madam. అసలుకి చిరంజీవిని ఇలా చూస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు డిఫరెంట్ ఉంటుంది, ఫుల్ కామెడీ ఉంటుంది, కడుపుబ్బ నవ్వుకుంటారు. సినిమా చాలా బాగుంటుంది అసలు.
Vintage break.
Sankranti blockbuster. ఈ సంక్రాంతి మెగాస్టార్ they.
Cinema first frame నుంచి లాస్ట్ వరకు మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేయండి, చెప్తున్నా కదా. First time boss is back అనేది దీనికి యాప్ట్ టైటిల్. వెంకటేష్ కానీ ఏది కానీ ఎవరు ఎంత ఎక్స్పెక్ట్ చేసుకోండి, కానీ నవ్వడానికి మాత్రం ఎనర్జీ సరిపోదు, పక్కా చెప్తున్నా. సంక్రాంతి యునానిమస్ బ్లాక్ బస్టర్ ఇది. ఆ మూడు సినిమాలు కొంచెం పోస్ట్పోన్ చేసుకుంటే తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి చాలా మంచిది, కలెక్షన్స్ వైజ్ కూడా. ఎందుకంటే రేపు నుంచి ఒక రేంజ్లో ఫుల్ అయిపోతాయి.
పండగ పండగ చిరంజీవి పండగ,
మెగా నామ సంవత్సరం, జై చిరంజీవి.
పండగ పండగ బాస్ పండగ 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 శంకర్ పండగ.
స్టార్ట్ నుంచి ఎండ్ వరకు high voltage mega blockbuster.
But biggest comeback అంటున్నారు చిరంజీవి.
అరే it was very happy, very happy to see.
Screen మీద ఎలా అనిపించింది?
చాలా చాలా బాగుంది, చాలా బాగుంది. And you'll be there will lot of surprises in the film. చాలా చాలా సర్ప్రైజెస్ ఉంటాయి. You will have a great time.
Okay, thank you.
మీరు చెప్పండి, అందరు చెప్పండి.
Oh, it's a blockbuster. Super family fun.
Madam ఎలా ఉంది?
బాగుంది బాగుంది, చాలా బాగుంది.
బాగుంది బాగుంది సినిమా సూపర్.
డబల్ బ్లాక్ బాస్టర్, ఆరు వందల కోట్లు.
ఎలా ఉంది?
Family picture super
super super
super hit. బాగుంది బాగుంది, బాగుంది బాగుంది,
చాలా బాగుంది.
చాలా బాగుందండి. Full entertainment.
Movie దెబ్బ అదర్స్ గుత్త ర్యాంపే సినిమా.
Full Sankranti.
ఆగి మాట్లాడు.
Boss always boss.